జాతిపితను చంపేసిన దుర్మార్గులు. ఓకే, ఆ జాతిపితను చంపి ఒక ముస్లిం వేషం వేసుకొని చంపి వీధులలో స్వీట్లు పంచుకున్న దుర్మార్గులు ఇవాళ మాకు దేశభక్తి పాఠాలు నేర్పితే ఎడబెట్టుకోవాలరా తలకాయ చెప్పండి. వీర savarkar అంట, పిరికి savarkar. అన్ని పిరికి savarkar ఎప్పుడు ఆయుధం పట్టలే, ఆయుధాలు సప్లై చేసేవాడు, కథ రచన దర్శకత్వం చేసేవాడు ఈ పిరికి savarkar. కుట్రలు కుతంత్రాలు చేసి ఈ చిత్ప్లవన్ ఆర్య బ్రాహ్మణుడు. సో ఆ విధంగా యొక్క ఏది ఆడ పట్టుకొని వచ్చి విచారణ చేసి వాడు అండమాన్ జైల్లో వేసే ప్రయత్నం చేస్తే ఫ్రాన్స్ లో పారిపోయిండు పిరికోడు. పారిపోతే ఆ యొక్క మళ్ళా దొరకబట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెడితే బ్రిటిష్ వాడు పెట్టిన అన్ని కండిషన్స్ ఒప్పుకొని 60 రూపాయల నెలకు పెన్షన్ తీసుకొని ఈ యొక్క హిందువులని భారతీయులని స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనకుండా చేస్తా అని ప్రమాణం చేసుకొని బ్రిటిష్ వానికి ఊడిగం చేసి వాడికి రాతపూత పని చేసి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకి యొక్క పాలిచ్చి సో వాళ్ళ ఆర్మీల పనిచేసి అన్ని వాళ్ళ ఐసీఎస్లు అన్నిట్లో పనిచేసి అట్లా ఈ దుర్మార్గులు సహకరించకపోతే వాడు ఒక్కరోజు కూడా భారతదేశంలో లేకపోతుండే. ఆ విధంగా వాడు దోసుకొని మొత్తం నాశనం చేసి ఇవాళ భారతదేశాన్ని అడుక్కునే దేశం, బ్రిటిష్ వాడు పోయేటప్పుడు తినడానికి తిండి లేకుండా అడుక్కునే దేశం చేసి ఇట్లా ఈ దుర్మార్గుల కాంట్రిబ్యూషన్ బిగ్గెస్ట్ ఉన్నది. పిలుపులు ఇచ్చారు వీళ్ళు. ఈ RSS అధ్యక్షుడైన స్థాపించిన వ్యవస్థాపకుడైనటువంటి హెడ్గే వాకార్ పిలుపునిచ్చాడు. savarkar అయితే పెన్షన్ తీసుకున్నాడు. వీళ్ళు ఇలా దేశభక్తి పాఠాలు నేర్పితే ఏం ఎడగట్టుకోవాలి తలకాయ. ఆ విధంగా నాటి నుంచి నేటి వరకు ఈ బ్రాహ్మణ దుర్మార్గులు మనని అన్ని విధాల నాశనం చేస్తూ ఎవరైతే దేశం కోసం ప్రాణాలు అర్పించిండ్రో కష్టపడ్డారో వాళ్ళందరి మీద బురదలుడే. ఒక్క గాంధీ గారే కాదు, సుభాష్ చంద్రబోస్ గారి మీద, సుభాష్ చంద్రబోస్ గారు వీరిని తీవ్రంగా వ్యతిరేకించారు. ఎలా వీళ్ళు ఎవరిని చెప్పుకోవాలి? వాళ్ళ పార్టీ వాళ్ళ ఆర్గనైజేషన్ స్థాపించిన వాళ్ళని చెప్పుకోవాలి గొప్ప వాళ్ళని. savarkar, గోడ్సేనో, గాంధీని చంపిన గోడ్సేనో, లేకపోతే శ్యామా ప్రసాద్ ముఖర్జీయో, మహోపాధ్యాయ అనేటోడో, వాజ్పేయి అనేటోడో, ఇంకోడోడో వాళ్ళని చెప్పుకోవాలి. గోల్వాల్కరో, లేకపోతే హెడ్గే వాకారో, సుదర్శనో, మోహన్ భగవతో, ఇంకోడోడు, వీళ్ళని చెప్పుకోవాలి. ఈ ఆర్య బ్రాహ్మణులని ఎవరిని చెప్పుకుంటాడు అడిగి? వాడు చెప్పుకోవడానికి వాడు చేసిన మంచి పనులు లేవు, చెప్పుకోవడానికి వాడికి లీడర్ లేరు, చెడగొట్టిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఏం చెప్పుకుంటాడు? పటేల్ మావాడే అని చెప్పుకుంటాడు, సుభాష్ చంద్రబోస్ మావాడే అని చెప్పుకుంటాడు, అంబేద్కర్ మావాడే అని చెప్పుకుంటాడు. వీళ్ళందరూ ఘోరంగా వీళ్ళని వ్యతిరేకించి వీళ్ళతోటి ఘోరం కొట్లాడిన వాళ్ళు. పటేల్ గారు యొక్క RSS బ్యాన్ చేసిందే పటేల్ గారు. ఆ పటేల్ గారు వీళ్ళని వ్యతిరేకించకపోతే, ఇవాళ పటేల్ గారికి విగ్రహం కట్టిన వీళ్ళని వ్యతిరేకించకపోతే పటేల్ కాంగ్రెస్ లో ఎందుకుంటాడు? అదే హిందూ మహాసభలు ఉండేటోడు, అదే RSS లో ఉండేటోడు. పటేల్ కాంగ్రెస్ లో ఎందుకుంటాడు? ఈవెన్ సుభాష్ చంద్రబోస్ గారు గాంధీ గారిని ఫస్ట్ బాబు అని పిలిచిందే సుభాష్ చంద్రబోస్ గారు. ఏది భగత్ సింగ్ గారు అసలు ఈ యొక్క స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడానికి కారణమే మహాత్మా గాంధీ గారు. ఆయన చిన్నప్పుడు, భగత్ సింగ్ గారు చిన్నప్పుడు రేడియోలో గాంధీ గారి స్పీచ్ విని ఇన్స్పైర్ అయ్యి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. వాళ్ళు ఎక్కడ విభేదించారు? గాంధీ గారి ఐడియాలజీ మీద విభేదించలేదు భగత్ సింగ్ గారైనా సుభాష్ చంద్రబోస్ గారైనా. గాంధీ గారి పంతా ఏంటంటే బ్రిటిష్ వాడు అత్యంత పవర్ఫుల్ ఉన్నాడు, వీనితోటి ఆయుధం పెట్టుకుని కొట్లాడితే నేను గెలవలేను కాబట్టి నేను శాంతియుత మార్గంలో ఒక నాన్ వైలెన్స్ లా ఒక అహింసా మార్గంలో కొట్లాడతా అని ఆయన కొట్లాడిండు. కొట్లాడి ఆయన స్వతంత్రం ఎవడు కొట్లానే ఇయ్యలేదు ఆడు, కానీ స్వతంత్రం రాకున్నా ఇయ్యకున్నా కానీ మనకి పరిపాలనలో భాగస్వాములు ఏం చేసిండు, స్వయం పరిపాలన మనం చేయగలిగినాం. ఓకే, సో ఆ క్రమంలో ఐర్లాండ్కి ఇచ్చినట్టు, కెనడాకి ఇచ్చినట్టు యొక్క మనకి యొక్క సెల్ఫ్ రూల్, సెల్ఫ్ గవర్నెన్స్ ఇస్తా అన్నాడు. వీళ్ళు ఒప్పుకోలే. గాంధీ గారు ఒప్పుకున్నారు, కానీ నెహ్రూ గారు ఒప్పుకోలే. వద్దురా అయ్యా, పూర్ణ స్వరాజ్యం కావాలని అడిగిండు, మొత్తం స్వతంత్రం కావాలి, మీ ఊసు జాడ ఇప్పుడు ఉండొద్దు అని చెప్తే అక్కడ వర్కౌట్ కాలే ఆ డీల్. కానీ గాంధీ గారు కొట్లాడడం వల్ల ఈ ఎన్నికల కాన్సెప్ట్ వచ్చింది, ఈ సభలలో మనోళ్ళు వాళ్ళు ఉండడం జరిగింది. యొక్క ఐఏఎస్ లాంటిది, ఇప్పుడు ఐఏఎస్ అన్నారు, అప్పుడు ఐసీఎస్ అన్నారు, ఇండియన్ సివిల్ సర్వీసెస్. దానిలో అందులో మనోళ్ళు ఉన్నారు. సో ఆయన కొట్లాడడం వల్ల వచ్చినాయి ఇవన్నీ, ఆయన కొట్లాడడం వల్ల ఇండియా యాక్ట్లు వచ్చినాయి. అర్థమైందా? వాడి స్వతంత్రం ఏ దేశంకి అన్నాడు. అందులో కూడా వాడు పరిపాలించిన 60 దేశాల్లో బిగ్గెస్ట్ దేశము, వానికి ఆర్మీ సప్లై వస్తుంది, రిసోర్సెస్ వస్తున్నాయి, ముడి సరుకులు వస్తున్నాయి, అన్ని వస్తున్నప్పుడు వాడు ఈ బంగారు బాతును ఎందుకు వదులుకుంటాడు? ఆ సిచ్యువేషన్స్ మారి వరల్డ్ వార్ 2 అయిపోయి అది మొత్తం మారినాక వచ్చినాయి. కానీ గాంధీ గారు కొట్లాడడం వల్ల మనము ఊపిరి పీల్చుకోగలిగినాం, పరిపాలనలో భాగస్వామ్యం కాగలిగినాం, మనం ఆత్మగౌరవంగా ఉండగలిగినాం, మన అభిప్రాయాన్ని చెప్పగలిగినాం. ఓకే, అర్థమైందా? కాబట్టి ఆయన we should appreciate him for that. Gandhi ఏం చేసిండ్రు అయ్యా? ఒకటి పేరు కోసం చేసిండని అనుకుందాం, ఈ దుర్మార్గులు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం. ఓకే, ఏమనుభవించిండు జీవితం? ఆయన అడ్వకేట్ అయ్యి ఒక ఫేమస్ లాయర్ అయిపోయి ఇది సౌత్ ఆఫ్రికాలని మంచి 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 కేసులు వాదించి నాలుగు డబ్బులు సంపాదించి పేరు ప్రతిష్టలు సంపాదించిన వ్యక్తి. ఆ సౌత్ ఆఫ్రికాలో ఉన్న ఇక్కడ వచ్చి న్యాయవాద వృత్తి చేసుకున్న మస్తు సంపాదించుకునేటోడు ఏమి అన్ని వదిలేసి గోషి కట్టుకొని హాఫ్ నేకెడ్ ఉండి ఏమి పేరు కోసం అయినా సరే వీళ్ళు అన్నదే కరెక్ట్ అనుకుందాం, అయినా సరే ఏం సాధించిండు? ఇవాళ గాంధీ గారి పిల్లలు యొక్క మనవలు మనవరాలు ఏడున్నారో ఎవరికి తెలియదు. ఓకే, ఆయన ఏమి సుఖం అనుభవించిండో చెప్పుర్రి. savarkar లెక్క పెన్షన్ తీసుకొని సుఖం అనుభవించిండా? వాళ్ళ పిల్లలకి ఏమైనా ఒక రాజభోగాలు కట్టించిండా? ఏం చేసిండు? ఏం లేదు కదా. ఎక్కడ ఏమైనా ఆధారం ఉంటే చూపెట్టండి. అంటే బురద మనం చెయ్యము, చేసిన వాళ్ళ మీద బురద చల్లుతాం. మనకు తెలిసింది ఏంది? వాని మనకి ఆడ ఎవ్వడు లేడు అని చెప్తే నాకే ఓటేస్తారు. ఇది కాదు కదా. రాహుల్ గాంధీ మీద పప్పు అంటే నీకు ఓటేస్తారా? నేను ఇది వీకినా అని చెప్పు, నేను ఇన్ని హామీలు ఇచ్చినా ఇది నెరవేర్చినా అని చెప్పు, రైట్? నేను మేక్ ఇన్ ఇండియా అన్న ఇన్ని కంపెనీలు ఇంతకుముందు మనం ఈ వస్తువులను ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, నేను వచ్చినాక ఇవి మనమే తయారు చేస్తున్నాం కాబట్టి ఇది మేక్ ఇన్ ఇండియా, నేను ఇది సక్సెస్ చేసినా ఎన్ని కంపెనీలు నువ్వు వచ్చినాక కొత్తవి వచ్చినా చెప్పు. అది మేక్ సెన్స్ కదా. ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్కి రావు, ఒక్క ప్రజలు అడిగే మరి రాహుల్ గాంధీ వస్తాడే ప్రెస్ కాన్ఫరెన్స్, పప్పు ఎందుకు వస్తాడు రా? నిప్పు రావాలి కదా, నిప్పు రాడు. నిప్పు ఎవడో స్క్రిప్ట్ రాస్తే వాళ్ళు చెవులలో పెట్టుకొని వాడు చెప్పింది మళ్ళీ రిపీట్ చేస్తాడు. వాడు ఏమన్నా బై మిస్టేక్ టెక్నికల్ డిఫికల్టీ వచ్చి వాడు చెప్పుడు లేదనుకో, ఈ నిప్పు ఏం చెప్పలేడు ఇక. మరి ఎవడు పప్పు ఎవడు నిప్పు? మూర్ఖులు. అందుకే అంటున్నా, ఈ మూర్ఖుల ఎవడిగా వాస్తవాలు చెప్తే వాని మీద ట్రోల్స్ చేసుడు, వాని పెళ్ళాన్ని తిట్టుడు, వాడు ఇంకోటి అనుడు, ఇది లేకపోతే వాడిని ఇబ్బంది పెట్టుడు, వాడిని లేపేస్తాను. ఎవడిచ్చిర్రా మీకు హక్కు? ప్రజలందరూ అనుకుంటే మీకు లేపేలేర్రా?